హాయ్, అందరికీ నమస్తే అండి. నా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇది గొల్లపూడి అండి. అయ్యప్ప స్వామి టెంపుల్ దాటిన తర్వాత తమిళనాడు మర్చెంట్ బ్యాంక్ రోడ్లో వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. సెకండ్ ఫ్లోరు గ్రూప్ హౌస్లో ఉందండి. 3 BHK, 1250 SFT, 4 years అవుతుంది. కబ్బోర్డులు చేపించి ఉన్నాయి. 50 లక్షలు చదువుతున్నారు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. కబ్బోర్డులు అన్నీ చేసే ఉన్నాయండి. Full finished, ready to occupy. Plot బాగుంటుంది. కార్ పార్కింగ్ ఉంది. 40 గజాల రిజిస్ట్రేషను, సెకండ్ ఫ్లోరు. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మీకు ఏమి కావాల్సినా నన్ను సంప్రదించగలరు. అమరావతి రాజధానిలో కూడా కొనాల, అమ్మదలిచిన, కొనదలిచిన నన్ను సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. విజయవాడ పోరంకి, పెనమలూరు, కానూరు, కంకిపాడు, బందర్ రోడ్లో, బీసెంట్ రోడ్డు, కృష్ణలంక, భవానీపురం, గొల్లపూడి, ఇబ్రహీంపట్నం, మంగళగిరి, యూనివర్సిటీ, గుంటూరు, అమరావతి పరిసర ప్రాంతాల్లో కొనదలిసిన, అమ్మదలిసిన మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. ఖాళీ స్థలాలు, అపార్ట్మెంట్ల ప్లాట్లు, పొలాలు, ఇండివిజువల్ హౌస్లు, కమర్షియల్ బిల్డింగ్లు, కమర్షియల్ ప్లాట్లు, ఏది కావాల్సిన మమ్మల్ని సంప్రదించండి. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. ఇది గొల్లపూడి అయ్యప్ప స్వామి టెంపుల్ దాటిన తర్వాత తమిళనాడు మెర్చెంట్ బ్యాంక్ వస్తుందండి. ఆ సందులో వెళ్ళాలి లోపలికి. 4 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ అవుతుంది ఇది కట్టి. సెకండ్ ఫ్లోరు, 1250 SFT, 40 గజాల రిజిస్ట్రేషన్, కార్ పార్కింగ్ ఉంది. కబ్బోర్డులు చేపించి ఫుల్ ఫినిష్డ్ అయ్యి ఉందండి. రెడీ టు ఆక్యుపై. ఇప్పటికిప్పుడు పాలు పొంగించుకోవచ్చు. 50 లక్షలు అయితే ఇస్తా అంటున్నారు, మాట్లాడుకోవచ్చు. ఆసక్తి ఉన్నారు కాల్ చేయగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. గొల్లపూడి పరిసర, భవానీపురం, గొల్లపూడి, కృష్ణలంక, విజయవాడ పరిసర ప్రాంతాలు ఏది కావాల్సినా మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. హైదరాబాదు హయత్ నగరు, వనస్థలీపురం, పెద్దంబర్పేట, రామోజీ ఫిలిం సిటీ ఏరియాలో కొనదలిసిన, అమ్మదలిసిన మమ్మల్ని సంప్రదించగలరు. శ్రీ వెంకటేశ్వర రియల్ ఎస్టేట్, 9705708399. మీరు చూస్తున్నది గొల్లపూడిది 3 BHK plot అండి. టోటల్ 1250 SFT. Plot ఎక్సలెంట్గా ఉంటుంది. వన్ సెంటర్ దగ్గరగా ఉంటుందండి. అయ్యప్ప స్వామి టెంపుల్ దాటిన తర్వాత తమిళనాడు మెర్చెంట్ బ్యాంక్ పక్కన వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. సెకండ్ ఫ్లోరు, గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోరు. 50 లక్షలు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. ధన్యవాదాలు.